ఏంటి మూవీ?
మా బాలబాబు సినిమా వారం రోజులు గ్యాప్ ఆగినా ఈ లోటు ఎవరికైనా ఉందా? ఒక్క సినిమా ఆగితే ఇలా సింహ గర్జన ఉండుద్దా? తెలుగులో సింహం ఇప్పుడు మనకి తెలుసు.
6 రోజులు కాదు, 60 రోజులు
వరల్డ్ వైడ్గా పాన్ ఇండియా వస్తుంది. మా బాలయ్య బాబుకి 66 సంవత్సరాలు, ఎంత క్రేజ్ ఏ హీరోకైనా ఉందా? ఇప్పుడున్న పెద్ద హీరో నలుగురు హీరోలు ఉన్నారు. ఇప్పుడున్న క్రేజ్ ప్రభాసు, మహేష్ బాబు వీళ్ళందరూ ఉన్నారు. ఉన్న ఇన్ని థియేటర్లు బాలయ్య బాబు సినిమా పడుతుంటే ఇదే రికార్డు. 17 సినిమాలు వెనక్కి వెళ్ళిపోయినాయి. ఎందుకెళ్ళి బాలయ్య బాబు వస్తుంటే ఒక ట్రైన్ వెనక్కి వస్తుంటే చీపులని సైడ్ ఇవ్వాలి. వాళ్ళకి రేపు ఎల్లుండి రిలీజ్ ఉంటాయి. కాకపోతే మాకు మొన్న మాకు జరిగింది మోసం మామూలు కాదు. మొన్న బాంబులు కాల్చాం, పాలాభిషేకం చేసాం, అన్నీ చేసాం. 2 అవర్స్ ముందు వచ్చి సినిమా లేదన్నారు. సినిమా లేదన్నారు. సినిమా లేదనగానే అసలు మేము 4 రోజుల నుంచి అంత బాధపడ్డామా? కళ్ళంటే నీళ్ళు వచ్చాయి. షో సినిమాలో షో లేదేంటి సినిమా అని చెప్పి ఎంత బాధపడుతూ కళ్ళంటే నీళ్లు పడుతూ వెళ్ళిపోయా. కానీ నాకు ఆ రోజు అనిపించింది, ఈ శైలజ థియేటర్ని షో ఆపినందుకు ఆవేశంతో పగలగొడతా అనిపించింది. కానీ 2 నిమిషాలు మా బాలయ్య బాబు క్రమశిక్షణ వల్ల, మా నందమూరి క్రమశిక్షణ వల్ల, వీళ్ళు ఆపడం వల్ల వీళ్ళు ఏం చేస్తారని. కానీ బయట అభిమానులు మేము బయటికి వెళ్ళంగానే ఏంట్రా మీరు ఏమీ చేయలేదు, మా నందమూరి సంస్కారం అది, మా నందమూరి సంస్కారం. ఇవాళ రోజున ఇదే తాండం శివతాండం ఇక్కడ కాదు, పాన్ ఇండియా.
అఖండ 1 చూసాము, అసలు అంచనాలకు మించి కూడా బ్లాక్ బస్టర్ అయింది. ఇప్పుడు Akhanda 2 అదే నేపథ్యంలో Boyapati Srinu blockbuster director, ఆ నేపథ్యంలో గాడ్ ఆఫ్ మాసెస్ Balakrishna నేపథ్యంలో వస్తుంది కదా. సో ఎట్లా ఉండొచ్చు రేపు?
భయపెట్టేస్తాడు ఒక్కొక్కరిని, భయపెడుతున్నాడు ఆల్రెడీ, నరాలు నరాలు భయపెడుతున్నాడు.
అంటే ఇప్పుడు ప్రీమియర్ షో ఇప్పుడు మీరు వెళ్ళబోతున్నారు, దానికి అంచనాలకు మించి ఉండే అవకాశం ఉందా? ఎందుకంటే ఇది డివోషనల్ కూడా కలిసింది, అదేవిధంగా మాస్ కూడా ఎక్కడ కూడా మాస్ ఫ్యాన్స్ ఎక్కడ కూడా అసంతృప్తి పరచకుండా ఆ యొక్క సీన్స్ అవన్నీ కూడా ట్రైలర్ చూసాం, ఎలా ఉండొచ్చు?
అది కూడా మేము అదే వెయిట్ చేస్తున్నాం అన్న. ఇందాకలో మధ్యన ఒక ట్రైల్ వచ్చింది, మనిషి ఇలా కొట్టి దిష్టి బొమ్మ ఇలా తీస్తున్నాడు. అసలు ఇది ఎప్పుడు చూద్దామా అని చూసి మాకు ఇంకా ఇంకా ఎగ్జాక్ట్గా ఉంది, ఇంకా పెరిగిపోయింది మాలో. అసలు బోయపాటి బాలయ్య అంటేనే ఇంకోటి నాకు తెలిసిన ఇంకో న్యూస్, రామారావు కూడా శివపాత్రలో వస్తున్నాడని అంటున్నారు బయట టాకు.
చాలు అన్నదమ్ములు, అన్నదమ్ములు
అదే కనుక జరిగితే ఇక ఏ రికార్డు ఉండదన్న.
ఇప్పుడు Akhanda 2 సినిమాలకి మరి అంచనాలను మించి ఉండే అవకాశం ఉందంటే రికార్డ్స్ అన్ని కూడా తిరగ రాసి అన్ని ఉన్న రికార్డ్స్ కూడా బ్రేక్ చేసే అవకాశం ఉందా? ఇప్పటికే ఫ్యాన్స్ హంగామా చూస్తే మాత్రం బీభత్సంగా ఉంది.
రికార్డ్స్ లో పేరు కాదు, రికార్డ్స్ మీదే మా పేర్లు ఉంటాయి. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
ఒకటి గుర్తుపెట్టు.
అన్నా ఒకటి గుర్తుపెట్టుకోండి, అక్కడ ఉంది పరమ శివుడు. అసలు ఆ బాలయ్య బాబే శివుడు, బాలయ్య బాబే శివుడు
ఒకడు మాకెదురొచ్చినా వాడికే రిస్క్, ఒకడికి మేమెదురొచ్చినా వాడికే రిస్క్, తొక్కి పడేస్తాం.
కాదు.
జై బాలయ్య.
లెజెండ్ లో డైలాగ్ ఉంది ఏమని, ఆ ఎంపీ ఆ మినిస్టర్ సెంట్రల్ మినిస్టర్ వస్తాడు, సెంట్రల్ మినిస్టర్ వస్తే ఏమంటాడు, మేము ఒకడికి ఎదురెళ్ళినా వాడికే రిస్క్, ఎవడు వాడికే రిస్క్.
బాయ్ ఏం గోల్ చేయమాకండి. మేము ఒకడికి ఎదురొచ్చినా వాడికే రిస్క్, తొక్కి పడేస్తాం.
ఏ బాలయ్య బాబుతో కూడా ఇంతే, బాలయ్య బాబుకి ఎవడు ఎదురెళ్ళినా వాడికి రిస్క్, గుర్తుపెట్టుకుని చేసుకోమనండి ఎవరైనా.
రికార్డ్స్ అంటే
మళ్ళీ ఇది రికార్డ్స్ లో ఉండాలి. మేము మళ్ళీ వేరే వాళ్ళని అంటున్నట్టు కాదు, అలా మే తప్పుగా తీసుకోవద్దు అన్న, ఇది క్లారిటీగా చూడండి, తప్పుగా తీసుకోవద్దు ఈ మాటని.
జీవోని యాజ్ it is గా అమలు చేస్తాం.
డైలాగ్ చెప్పే అంతే, దాని మించి తప్పుగా తీసుకోవద్దు.
తప్పుగా చూసుకోవటం ఏందన్న, 6 రోజులు అయిపోయారు సినిమాల్లో,
మేం బాలయ్య బాబు డైహార్ట్ ఫ్యాన్స్.
6 రోజులు అయిపోయారు సినిమా.
ఇదిగోండి, మేమంతా బాలయ్య బాబు డైహార్ట్ ఫ్యాన్స్. ఇంకొకటి మిస్ అయ్యాడు, అది వేరే విషయం. బాలయ్య బాబు సినిమా అసలు చూడంగానే కళ్ళంట నీళ్ళు వచ్చే మేము, మా అభిమానం అది. ఇప్పుడు సినిమా ఫ్లాప్ అవని ఇటు మాకు సంబంధం లేదు, బాలయ్య బాబు అక్కడ స్క్రీన్ మీద ఉన్నాడు.
తెర మీద బాలయ్య బాబు కనిపిస్తున్నారు.
యాక్చువల్లీ డిసెంబర్ 5నో 6నో రిలీజ్ అవ్వాల్సి ఉంది, అది పోస్ట్ పోన్ అయింది ఇప్పటికి. సో ఆ నేపథ్యంలో మరి ఏమన్నా డిసప్పాయింట్లు ఏమన్నా అయ్యారా?
ఫ్యాన్స్ అందరూ బాగా ఖండిస్తున్నారు, బాగా ఇబ్బంది పడుతున్నారు, ఇబ్బంది పడతా ఉన్నారు.
ఫ్యాన్స్
ఇవాళ మళ్ళీ ముక్కంఠంగా అందరూ సింహం
సింహం 2 అడుగులు వెనక్కి ఎందుకు వేసిద్ది? సింహం 2 అడుగులు వెనక్కి ఎందుకు వేసిద్ది?
అన్నా గర్జిస్తాం, ఇది కాకపోతే ఇంకొకటి, ఇది కాకపోతే ఇంకొకటి. బాలయ్య బాబు ఉన్నాడు మాకు, మాకు బాలయ్య బాబు ఉన్నాడు.
బ్యాక్గ్రౌండ్ తమన్ ఆ కాంబినేషన్ ఎట్లా అసలు ఏంటి?
అన్న తమన్ని మనం ఆపలేము, నందమూరి తమన్ అక్కడ బాలయ్య బాబు శివుడు అని చెప్పా, మరి శివుడికి ఎలా ఇవ్వాలి?
నంది.
ఆయన చెప్పాడు మైక్ లో. ఇప్పుడు శివుడు ఆగండి అన్న, మీరు ఆగండి. సరే, ఇప్పుడు ఆయన ఏమన్నాడు, ఇప్పుడు దేవుడు అక్కడ ఉంటే డ్రమ్స్ కొడతాం, గుళ్ళో మొత్తం చేస్తాం, అలాగే నేను కొట్టాను దాంట్లో ఉందన్నాడు. అది బాలయ్య బాబు మీద ఉన్న అభిమానం.